చిరు ఈ పేరు తెలియని తెలుగు రాష్ట్రాలలోని ప్రేక్షకులు లేరెవరు. ఈ పేరుకున్న బ్రాండ్ సరిహద్దులు దాటి బాక్స్ బద్దలైతాయి ఎవ్రీ అవర్. ప్రాణం ఖరీదుతో పాదం మోపి వాల్తేరు వీరయ్యతో పెరిగింది high power. Twenty two August nineteen fifty ఫైవ్లో మొగల్తూరులో ప్రాణం పోసుకున్నప్పుడు ఊహించలేదు ఎవరు. చిరుదీపంలా వెలుగుతూ ఎంతో మందికి వెలుగునిస్తున్న నిలువెత్తు టవర్. బ్యాక్గ్రౌండ్ లేకున్నా గ్రౌండ్లో సిక్సులు కొడుతున్న మాస్టర్. కొణిదెల శివ శంకర వరప్రసాద్ నుండి చిరుగా మారిన ఓ ఠాగూర్. పది ఫిల్మ్ ఫేర్ అవార్డులు, నాలుగు నంది అవార్డులతో వెలుగుతున్న ఓ చిరు. వెంకట్రావు అంజలీదేవి గారి ముద్దుల పుత్రరత్నమే మన చిరు. రెండు వేల ఆరులో పద్మభూషణ్ అవార్డులు అందుకున్న సుప్రీం హీరో. కేంద్ర ప్రభుత్వంలో రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పర్యాటక శాఖను శాసించిన మెగా. దినదిన అభివృద్ధి చెందుతూ మహావృక్షములుగా ఎదిగి ఒదిగి ఉన్న మెగా. బ్రేక్ డ్యాన్సులంటేనే సిరు డ్యాన్సులనే లేవల్కు బ్రాండ్గా డేరింగ్ హీరో. తెలుగువారి గుండెలనే కాదు హిందీ వాళ్ళను కూడా ఆజ్కా గుండారాజ్ అంటూ అలరించిన నట విజేత మన చిరు. అందరి సమస్యలను ఓపికతో విని తీర్చే గాడ్ ఫాదర్ మన సుప్రీం. చిరంజీవి చారిటబుల్ ట్రస్టుతో పాటు బ్లడ్ బ్యాంక్, I బ్యాంకులకు అధిపతి అయి అందరినీ ఆదరించి ఆదుకునే ఆపద బాంధవుడు. నూట యాభై పైగా సినిమాలను చుట్టేసిన చంటబ్బాయి కొందరికే కాదు అందరికీ ఇష్టమైన వాడే అందరివాడు. చీమకు కూడా హాని చేయని వాడే అందరికీ మన అన్నయ్య. చిరు ప్రాయం నుండి ఈ ప్రాయం వరకు పరుగుల కోసమే పరుగులు తీస్తున్న విజేత. చిరంజీవి నటించిన మూవీస్: ప్రాణం ఖరీదు, మనఊరి పాండవులు, తయారమ్మ బంగారయ్య, కుక్కకాటుకు చెప్పుదెబ్బ, కొత్త అల్లుడు, I love you, Punathi Rallu, ఇది కథ కాదు, శ్రీరామబంటు, కోతలరాయుడు, అగ్ని సంస్కారం, కొత్తపేట రౌడీ, చండీప్రియ, ఆరని మంటలు, జాతర, మోసగాడు, పున్నమి నాగు, నకిలీ మనిషి, ఖాళీ, తాతయ్య ప్రేమలీలలు, లవ్ ఇన్ సింగపూర్, ప్రేమ తరంగాలు, మొగుడు కావాలి, రక్తబంధం, ఆడవాళ్ళు మీకు జోహార్లు, పార్వతీ పరమేశ్వర్లు, తోడు దొంగలు, తిరుగులేని మనిషి, ప్రేమ నాటకం, న్యాయం కావాలి, ఊరికిచ్చిన మాట, రాణి కాసుల రంగమ్మ, నలభై ఏడు రోజులు, శ్రీరస్తు శుభమస్తు, ప్రియా, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, బందిపోటు సింహం, శుభలేఖ, ఇది పెళ్ళంటారా, సీతాదేవి, రాధామై డార్లింగ్, టింగురంగడు, పట్నం వచ్చిన పతివ్రతలు, బిల్లారంగ, యమకింకరుడు, మొండిఘటం, మంచుపల్లకి, బంధాలు అనుబంధాలు, ప్రేమ పిచ్చోళ్ళు, పల్లెటూరి మొనగాడు, అభిలాష, ఆలయ శిఖరం, శివుడు శివుడు శివుడు, పులిబెబ్బులి, గూఢచారి నెంబర్ వన్, మగమహారాజు, రోషగాడు, మా ఇంటి ప్రేమాయణం, సింహపురి సింహం, ఖైదీ, మంత్రిగారి వియ్యంకుడు, సంఘర్షణ, అల్లుళ్ళొస్తున్నారు, గుండా, హీరో, దేవాంతకుడు, మహానగరంలో మాయగాడు, ఛాలెంజ్, ఇంటిగుట్టు, నాగు, అగ్నిగుండం, రుస్తుం, చట్టంతో పోరాటం, దొంగ చిరంజీవి, జ్వాల, పులి, రక్తసింధూరం, అడవి దొంగ, విజేత, కిరాతకుడు, కొండవీటి రాజా, మగధీరుడు, వేట, చంటబ్బాయి, రాక్షసుడు, ధైర్యవంతుడు, చాణక్య శపథం, దొంగమొగుడు, ఆరాధన, చక్రవర్తి, పసివాడి ప్రాణం, స్వయం కృషి, జేబు దొంగ, మంచి దొంగ, రుద్రవీణ, యముడికి మొగడు, ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్, మరణ మృదంగం, త్రినేత్రుడు, యుద్ధభూమి, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, మాపిల్లై, స్టేట్ రౌడీ, రుద్రనేత్ర, లంకేశ్వరుడు, కొండవీటి దొంగ, జగదేక వీరుడు అతిలోక సుందరి, కొదమసింహం, ప్రతిబంధ్, రాజా విక్రమార్క, Stuartpuram police station, gang leader, rowdy Alludu, Gharana Mogudu, మా హీరో, ఆజ్కా గుండారాజ్, ఆపద్ బాంధుడు, ముఠా మేస్త్రి, మెకానిక్ అల్లుడు, ముగ్గురు మొనగాండ్లు, ఎస్వి పరశురాం, జెంటిల్మ్యాన్, అల్లుడా మజాకా, బిగ్ బాస్, రిక్షావోడు, సిపాయి, హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారా, చూడాలని ఉంది, స్నేహం కోసం, ఇద్దరు మిత్రులు, హ్యాండ్సప్, అన్నయ్య, మృగరాజు, మంజునాథ, డాడీ, ఇంద్ర, ఠాగూర్, అంజీ, శంకర్దాదా, అందరివాడు, జయ చిరంజీవ, స్టైల్, స్టాలిన్, శంకర్దాదా జిందాబాద్, మగధీర, బ్రూస్లీ, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, సైరసింహారెడ్డి, సైర నరసింహారెడ్డి, ఆచార్య, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య.